ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఈ కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసాని ఇస్తానని చెప్పినందున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. మరియు మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. దీనితోటి రైతులందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ పాత హామీలు, పాత ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఇచ్చిన పథకాలను ఏ ఒక్కటి ఆపకుండా కొత్త పథకాలతో ముందుకు పోకుండా రాష్ట్రాన్ని సుభిక్షంగా నడుపుకుంటూ వెళ్తున్న రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞత. వాళ్ళ మాట ఎట్లా ఉందంటే ఈ కళ్ళబొల్లి మాటలతోని రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు. వారు కూడా స్థానిక సంస్థల వరకే ఉండరు. స్థానిక సంస్థల తర్వాత టీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది.
వాళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువనే ఇస్తున్నారు
గతంలో పార్లమెంట్ ఎన్నికల్లో మా కాంగ్రెస్ కార్యకర్తలు ఏ విధంగా పోరాటం చేసి జీరో స్థాయికి తీసుకొచ్చారో రేపు స్థానిక సంస్థల్లో కూడా అదే స్థాయిలో తీసుకెళ్తూ టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టే ప్రయత్నం జరుగుతుంది. నిజమైన రైతు, లబ్ధి చెందిన రైతు రోడ్డు ఎక్కడం లేదు, సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ టీఆర్ఎస్ నాయకులే దాన్ని కావాలని, టీఆర్ఎస్ కార్యకర్తలే ధర్నాకు రావాలంటే వాళ్ళే తలదించుకునే పరిస్థితి వచ్చింది. రాష్ట్రం సుభిక్షంగా ఉన్నది, మనం పోయి ఏం చెప్పగలుగుతాం, ఏం ధర్నా చేయగలుగుతాం అనే సందర్భంలో మాట్లాడుకోవడం జరుగుతుంది.
టీఆర్ఎస్.
కేసీఆర్ గారికి, దయాకర్ గారికి ఒకటే హెచ్చరించిన, కళ్ళబొల్లి మాటలతో ఫేక్ ప్రచారం చేసుకుంటూ మా నాయకురాలపై, మా రేవంత్ రెడ్డి గారిపై అసత్య ప్రచారం చేసినట్టయితే మాత్రం ఖబర్దార్.
ఏం చేశాడంటే ప్రతి ఒక్కరికి అప్పుడు రాజశేఖర రెడ్డి పాలనలో ఇచ్చారు రేషన్ కార్డు, మళ్ళా ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో రేషన్ కార్డు కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతుంది. రేపు రేషన్ కార్డుతోటి జరిగే లాభాలు ఏంటంటే బీద పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డే ఎక్కడ కూడా అవసరపడుతుంది. దాన్ని ఆలోచించుకొని ఇవాళ రేషన్ కార్డు రిలీజ్ చేయటం జరిగింది. అది కాదు, మీ కళ్ళకు చీకటైందా, మీ కళ్ళలో చెత్తబడ్డది ఒక్కసారి తూడ్చుకొని చూడండి. కాంగ్రెస్ పార్టీ పాలన, రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉన్నదో. 9 సంవత్సరాలు ఒక్క రూపాయి బిల్ల కూడా మాఫీ చేయని దద్దమ్మలు ఇవాళ మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకు లేదంటే ఇవాళ 2 లక్షల మాఫీ ఇస్తాన్నాడు, 1,50,000 రూపాయలు ఒకే రోజు ఒకే గంటలు అయినాయంటే రేవంత్ రెడ్డి ఇవాళ అందరూ ముఖ్యమంత్రుల కంటే అతి ముఖ్యమంత్రి మోగోడంటే రేవంత్ రెడ్డి. ఇవాళ మీ కేసీఆర్ పాలనలో ఒక రేషన్ కార్డు, ఒక పింఛన్ ఇయ్యని దద్దమ్మలు ఇవాళ మాట్లాడతారు. మీరు ఏదో చేశారు, 15,000 చెప్పి 12,000 కాదురా దద్దమ్మలు, వినండి. వచ్చిరాని భూములకు, వచ్చిరాని పథకాలు పెట్టి మీరు అవన్నీ మాఫీ చేసి ప్రతి ఒక్కరు కాస్తు చేసుకున్న నాయకులు ప్రతి ఒక్క రైతుకు ఇవాళ 12,000 ఇస్తాడంటే ఇవాళ ఏమీ లేని బీద పేద ప్రజలకు కూడా 12,000 ఇస్తానంటే ఏడాదికి ఇస్తానంటే ఇవాళ వాళ్ళ రైతుల ఆనందం కాదు, ఇవాళ వీళ్ళది కాదు. ఇవాళ ఒక్కటే చూడండి, 12,000 రూపాయలు 3,000 రూపాయలు ఎందుకు తగ్గించాడు కారణం చూడండి. ఎలక్షన్లో బోనస్ ఇస్తా అనలే, ఎక్కడ కూడా ఏది అనలే, అయినా కానీ 500 ఇస్తానంటే ఒక్కటి గమనించండి, ఒక ఎకరానికి మినిమం ఓ 10-12 క్వింటాలు అవుతుంది. అంటే ఒక రైతుకు 10,000 రూపాయలు జేబులో పెట్టినట్టే కదా. రైతులు ఎంత ఆనందంతో ఉన్నారు. బోనస్ రాదు డూబన్నారు, కానీ అరే దద్దమ్మలు మీరు ఎవరెవరు ఏసాయం చేసుకున్నారో మీ మంత్రులకు కూడా పడ్డాయిరా దద్దమ్మలు అని చెప్తున్నా. మీ ముఖ్యమంత్రి, మీ మంత్రులకు, మీ ఎమ్మెల్యేలకు కూడా బోనస్ పడ్డది, అది రాసి పెట్టుకోండి. అయితే మొక్కజొన్న పంటకు కూడా రేపు బోనస్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవాళ ఏమన్నాడు కేసీఆర్, పోయింది కెనాల్ పోయిందన్నారు. మీ కళ్ళు కట్టుకొని చూడండి, కెనాలి ఆనందంతో కెనాల్ ఎప్పుడు వదిలిపెట్టాలో ఎలుగు సలుగు తెలియని మీ నాయకులకు తెలియదు, కానీ ఎప్పుడు వదిలిపెట్టాలో అప్పుడే వదిలిపెట్టడం జరిగింది.